ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ద్వితీయ స్కందము 21 నరనారాయణావతారంబు శ్లోకము 124 నుండి 140 వరకు భావము. ఇంకా నరనారాయణుల అవతార పద్ధతి ఆలకించు. మిక్కిలి ప్రసిద్ధమైన గుణాలు కలవారు, మిక్కిలి పవిత్రమూర్తులైన నరనారాయణులు అనేవారు ధర్మానికి అధిష్టానమైన ధర్ముడికి దక్షుని కుమార్తె అయిన మూర్తి యందు జన్మించారు. అలా అవతరించిన నరనారాయణులు బద్రికావనంలో గొప్ప తపస్సు చేయసాగారు. అందువలన తన పదవికి ప్రమాదం వాటిల్లుతుంది అని ఇంద్రుడు బెదిరాడు. అందుచేత ఇంద్రుడు దేవకాంతలను పిలిపించి నరనారాయణుల తపస్సు చెడగొట్టండి అని చెప్పి పంపాడు. అలా పిలిపించి నరనారాయణుల తపస్సు భగ్నం చేయమని ఇంద్రుడు పంపగా అప్సరసలు ఎంతో సంతోషంతో మన్మధుని సైన్యంలా అన్నట్లు బయలుదేరి బద్రీవనానికి వెళ్లారు. అంతటా ఆ బదరికావనంలో అక్కడ నరుడు నారాయణుడు తపస్సు చేస్తున్న ప్రదేశానికి దేవకాంతలు సవిలాసంగా వచ్చారు. అందచందాల తీరు, కళా నైపుణ్యాలు ఉట్టిపడేలా పరాచికాలాడుతూ, ఆటలాడుతూ, పాటలు పాడుతూ విహరించారు. అలా విలాస లీలలతో తపోవనంలో విచ్చలవిడిగా విహరిస్తున్న అప్సరసలను నరనారాయణులు చూశారు. కానీ ఏమాత్రం చలించలేదు, కామానికి లోను కాలేదు. నిశ్చింతులై నిర్మోహులై వాళ్ళు అలాగే నిరతిశయ నిశ్చల ధ్యానంతో మహాతపస్సుతో నిమగ్నులై ఉండిపోయారు. తమ తపస్సులకు కోపం నష్టదాయకమని తెలిసిన సత్వసంపన్నులు, బుద్ధిమంతులు అయిన నరనారాయణులు సురసుందరులపై ఏమాత్రం కోపం చూపలేదు. అప్పుడు నారాయణుడు తన ఊరు భాగాన్ని గోటితో వేగంగా గీరాడు. అతని తొడలో నుండి అమరాంగనలు అచ్చరు పొందేలా ఊర్వశి మొదలైన అప్సరస స్త్రీ సమూహం ఉద్భవించింది. నారాయణుని ఊరువు నుండి పుట్టడం వల్ల ఆమె ఊర్వశి అని పేరుగాంచింది. ఇంద్రుడు పంపగా వచ్చిన అప్సరసలు ఊర్వశి మొదలైన వాళ్ళ అందచందాలు, హావభావాలు, వినోద విహారాలు చూసి లజ్జతో కుంచించుకుపోయారు. ఆ నరనారాయణులు తలపు మాత్రంచే సృష్టి స్థితి లయాలు చేయగలరు. అంతటి మహానుభావుల తపస్సుకు భంగం కలిగించడానికి చేసిన తమ శృంగార విలాసాలు కృతజ్ఞుడికి చేసిన ఉపకారంలా నిరుపయోగమయ్యాయని దేవరమణులు గ్రహించారు. దానితో వాళ్ళు సిగ్గుతో పరితపించారు. ఆ ఊర్వశినే తమకు నాయకురాలిగా చేసుకుని వచ్చిన దారినే వెళ్ళిపోయారు. కామానికి అధిదేవత అయిన మన్మధుని పూర్వం శివుడు తన కోపపు తీవ్రతచే కాల్చివేశాడు. అంతటి అలివికానిది కోపం. అటువంటి కోపాన్ని కూడా జయించారు ఆ మహాజ్ఞానులు నరనారాయణులు. ఇక కామాన్ని గెలవటం గురించి చెప్పేదేముంది?
అలాంటి నరనారాయణుల అవతారం భువనత్రయాన్ని పవిత్రం చేసింది. ఇక ధ్రువావతారం వివరిస్తాను విను. ఉత్తమ చరిత్రుడైన ఉత్తానపాదుడనే రాజుకు సత్పుత్రుడుగా ధ్రువుడు జన్మించాడు. ప్రభావ సంపన్నుడై పేరుగాంచాడు. చిన్నతనంలో ఒకనాడు తండ్రి వద్ద ఉన్నప్పుడు సవతి తల్లి సురుచి అతన్ని నిందావచనాలనే అస్త్రాలతో నొప్పించింది. దుఃఖితుడైన ధ్రువుడు గొప్ప తపస్సు చేశాడు. ఆ తపస్సు ఫలించింది. భగవంతుడు సాక్షాత్కరించి అతన్ని అనుగ్రహించాడు. అతడు సశరీరంగా ఆకాశంలో మహోన్నతమైన ధ్రువస్థానంలో స్థిరపడ్డారు. ఆ స్థానానికి పైన ఉండే భృగువు మొదలైన మహర్షులు, క్రింద ఉండే సప్తర్షులు ఆ మహనీయుణ్ణి గొప్పగా ప్రశంసించారు. అతడు ధ్రువుడనే పేరుతో ప్రకాశించి విష్ణువుతో సమానుడైనాడు. ఇప్పుడు కూడా ఆ పుణ్యాత్ముడు ధ్రువస్థానంలోనే ఉన్నాడు. మరింకా పృథు చక్రవర్తి అవతారం విను. వేనుడనే భూపాలుడు భూసురుల శాపాలనే వజ్రాయుధం దెబ్బలు తిని సిరిని పౌరుషాన్ని కోల్పోయాడు. తుదకు నరకం పాలయ్యాడు. అతనికి పృథుడనే కుమారుడు కలిగాడు. అతడు తండ్రిని పున్నామ నరకం నుండి రక్షించాడు. శ్రీహరి కలాంశభవుడైన ఆ పృథుచక్రవర్తి భూమిని ధేనువుగా చేసి అమూల్యమైన అనేక వస్తువులను పితికాడు. గమనిక: వేనుడు పుత్రుడు లేక మరణించడంతో పున్నామ నరకంలో పడ్డాడు. అతని శరీరాన్ని మతించగా జన్మించిన పృథువు గొప్ప చక్రవర్తి అయ్యాడు. తండ్రి పున్నామ నరకం నుండి బయటపడ్డాడు. ఇలా చెప్పిన బ్రహ్మదేవుడు మళ్ళీ నారదునికి ఇలా చెప్పసాగాడు. ఇప్పుడు వృషభుని అవతారం తెలియపరుస్తాను, ఆలకించు. అగ్నీంద్రుడు అనేవాడికి నాభి అనే కొడుకు పుట్టాడు. నాభి భార్య సుదేవి. ఆమెకు మేరుదేవి అని మరో పేరు ఉంది. ఆమెకు హరి వృషభావతారుడై అవతరించాడు. అతడు జడశీలమైన యోగం పూనాడు. ప్రశాంతమైన చిత్తం పొందాడు. ఇది పరమహంసలు పొందదగిన స్థితి అని తన్ను గూర్చి మహర్షులు ప్రశంసించేటట్లు మెలగాడు. మరింకా హయగ్రీవుని అవతార విశేషాలు చెప్తాను, ఆలకించు. నారద సచ్చరిత్ర, మేలిమి బంగారు కాంతి కలవాడు, వేదస్వరూపుడు, సర్వాంతర్యామి, సాటిలేని యజ్ఞపురుషుడు హయగ్రీవునిగా దేవదేవుడు నేను చేసిన యజ్ఞంలో నుండి అవతరించాడు. సర్వాన్ని పవిత్రం చేసే ఆ హయగ్రీవుని ముకుపుటాలలోని శ్వాసవాయువుల నుండి వేదాలు ప్రాదుర్భవించాయి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.